So hi friends, welcome back to ఇది మన ఛానల్. నేను మీ నాని అండ్ లడ్డన్న కూడా మన కెమెరా. ఫ్రెండ్స్, విషయం ఏంటంటే బయ్యక్కపేట అంటే ఏంటి అంటే మేడారం జాతరకి వెళ్ళేక ముందు, అంటే మేడారం జాతర జరగక ముందు సమ్మక్క సారలమ్మకి జాతర జరిగేది ఇక్కడ. అంటే సమ్మక్క సారలమ్మ జాతర బయ్యక్కపేటలోనే. బయ్యక్కపేటను సమ్మక్క తల్లి యొక్క పుట్టినిల్లు అంటాం, ఎందుకంటే సమ్మక్క తల్లి పుట్టింది కూడా బయ్యక్కపేటలోనే. సో బయ్యక్కపేటలో మొదటగా తల్లి గద్దెలపైకి వచ్చింది కానీ జాతర జరిగిన ప్రదేశం కానీ ఈ బయ్యక్కపేటనే. ఈ బయ్యక్కపేట అనేది చాలా ఇంపార్టెంట్. మేడారం కంటే ముందు జాతర ఇక్కడనే జరిగింది, కానీ భక్తుల రాక మేరకు కొన్ని సాంప్రదాయాలకు అనుగుణంగా ఇక్కడ ఉన్న జాతరను తీసుకొని మేడారంకి, ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మేడారంకి షిఫ్ట్ చేయడం జరిగింది. అది ఇప్పుడు కాదు, చాలా కొన్ని వందల సంవత్సరాల క్రితమే. సో బయ్యక్కపేటలో ఇక్కడ చూడండి, శ్రీ sammakka sarakka jathara Bayyakkapeta పుట్టు పూర్వం దేవస్థానం ఇక్కడ ఇచ్చింది చూడండి. పుట్టు పూర్వం దేవస్థానం అంటే పుట్టు పూర్వం అంటే ఇలా భాషలు ఏంటంటే ఫస్ట్ పుట్టు పూర్వం అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం, ఈ యొక్క 1940 వరకు జరగక పూర్వం, 1940 వరకు అంటే 1940 ఏమో 1940లో ఇక్కడ జాతర జరిగేది. ఇక్కడ మేడారంలో స్టార్ట్ అయింది. 1940 కంటే ముందు జరిగిన జాతర ఎక్కడ అంటే బయ్యక్కపేట సమ్మక్క సారలమ్మ జాతర. సో ఇక్కడ రాసింది చూడండి, తాడ్వాయి మండలము, ములుగు జిల్లా అంట. సో చాలా ప్రదేశం విశాలంగా ఉంది. ఇక్కడ చూడండి సమ్మక్క తల్లి, ఇక్కడ కూడా సమ్మక్క తల్లిని పూజా విధానాలు జరుగుతాయి. ఇక్కడ వీళ్ళ సాంప్రదాయ ప్రకారంగా జరుగుతాయి. సమ్మక్క తల్లి యొక్క గద్దె, సారలమ్మ తల్లి యొక్క పగిడిద్దరాజు యొక్క గద్దె, ఇక్కడ సారలమ్మ తల్లి యొక్క గద్దె. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే సమ్మక్క తల్లి యొక్క గద్దె, తర్వాత సమ్మక్క తల్లి యొక్క భర్త అయినటువంటి పగిడిద్దరాజు స్వామివారి యొక్క గద్దె అది. ఇక్కడ చూడండి, ఇక్కడ సో సారక్క తల్లి యొక్క గద్దె. ఇంకా నాగులమ్మ తల్లి గురించి చెప్పుకోవాలంటే నాగులమ్మ తల్లికి ఇక్కడ ఉందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పుట్ట ఉంది చిన్నగా. ఇక్కడ నాగులమ్మలాగా నాగులమ్మ తల్లి యొక్క పూజ విధానం ఇక్కడ స్టార్ట్ చేసేది అన్నట్టు నాగులమ్మ తల్లి. సో చిన్న పుట్టు ఉంది ఇది అన్న. ఇక్కడ చూడండి నాగులమ్మ తల్లి, చూసారు కదా పుట్ట, నాగులమ్మ తల్లి అంట. అండ్ లడన్నా, బయ్యక్కపేట గురించి నీకు ఎప్పుడైనా చూసినావానే?
నేను ఇదే ఫస్ట్ టైం చూస్తుడు.
అంతేనా? ఫస్ట్ జాతర జరిగిన ప్రదేశం బయ్యక్కపేటనే. సో ఒకసారి చూద్దామా బయ్యక్కపేటలో సమ్మక్క తల్లి యొక్క గద్దె పైన వాళ్ళ పూజా విధానాలు ఏ విధంగా ఉన్నాయి, అమ్మవారిని మనం కూడా దర్శనం చేసుకుందాం. సో ఇక్కడ చూడండి అమ్మవారి యొక్క కంకవనం. ఇది జాతర టైంలో మళ్ళీ మారుస్తారు. సో ఇంక ఇక్కడ ఇక సీతజడ పూలు కూడా ఉన్నాయి ఇక్కడ.
సమ్మక్క తల్లి యొక్క వీరత్వానికి ప్రతీకలు సమ్మక్క తల్లి యొక్క తల్లిగా చెప్పుకుంటారు. ఎందుకంటే గిరిజనుల కోసం, వాళ్ళ కోసం ఈ సమ్మక్క సారలమ్మ తల్లులు పగిడిద్దరాజు, నాగులమ్మలు కూడా జంపన్న కూడా వీరోచిత పోరాటం చెంది వీరమరణం పొందారన్నమాట. సమ్మక్క తల్లి మాత్రం వనదేవతగా మళ్ళీ అదృశ్యమై కుంకుమవర్ణిలాగా మారింది. సో బయ్యక్కపేట, ఇక్కడ రాగి చెట్టు కూడా ఉంది కదా. ఇక్కడ అసలు నన్ను అడిగితే ఇక్కడ కూడా చాలా వరకు ఇంకా ఇంకొక విషయం ఏంటంటే మీకు బయ్యక్కపేట గురించి చెప్పాలంటే బయ్యక్కపేటలో సమ్మక్క తల్లి యొక్క గుడిసె అంటే సమ్మక్క తల్లి ఉన్నటువంటి పుట్టిన ఇల్లు కూడా ఇప్పటికి ఉంది. అది చాలా వరకు ఎవరికి తెలియదేమో, నేను చూపిస్తాను మీకు అవి కూడా. అండ్ ఇదంతా పూజా మందిరం, తల్లిని శాంతింపజేసి అవి చేసేదంటే పూజా మందిరం అన్నమాట. సో ఇటు సైడ్ అంతా పత్తి చేనులు ఉన్నాయి. ఇంకా ఊళ్ళోకి వెళ్ళలేదు మనం. ఎవరైనా వసతి గృహాలు అంటే ఇక్కడ జాతర టైంలో ఇక్కడ కూడా వస్తారు కాబట్టి ఇక్కడ వసతి గృహాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో చాలా వరకు జై సమ్మక్క, జై జై సమ్మక్క. నాకు నిజంగా సమ్మక్క తల్లులు సారలమ్మ తల్లిని తలుచుకుంటే నాలో ఉన్న ధైర్యం, వీరత్వం పొంగి పొర్లుతుంది. ఎందుకంటే వీరత్వానికి స్ఫూర్తినిచ్చింది, ధైర్యాన్ని, వాళ్ళ యొక్క ఒక వీరునికి కావాల్సిన వీరత్వాన్ని ప్రసాదించేది మాత్రం సమ్మక్క సారలమ్మ తల్లి. వాళ్ళ చరిత్ర చదువుకుంటే చాలు మనం వాళ్ళు ఆ టైంలో పడ్డ కష్టాలన్నీ కూడా మనకు తెలిసిపోతాయి. వాళ్ళని ఆదర్శంగా తీసుకోవచ్చు మనం. ఇది విజువల్స్ బయట ఇట్లున్నాయి. సో ఇది జమ్మి చెట్టు అనుకుంటా, పెద్దగా ఉంది జమ్మి వృక్షం. ఆ జమ్మి చెట్ల దగ్గర కూడా గద్దెలు కట్టారు. అక్కడ ఒక టెంపుల్ ఉంది అన్న, అక్కడ ఒకసారి చూద్దామా? సో అక్కడ ఒక లాంగ్లో ఉంది, అదేంటి ఒకసారి చూద్దాం. ఇవైతే ఇక యూజ్ చేసుకోవడానికి ఉంటాయి. ప్లస్ చాలా వరకు ఇక్కడ వరకు వస్తున్నారు పబ్లిక్. ఇప్పుడిప్పుడే కదా, మనకి 1 మంత్ ఉంది ఇంకా జాతర టైం. సో బయ్యక్కపేటలో ఉన్నటువంటి గద్దెల ప్రాంగణం అన్నమాట ఇది. ఎక్కువ గిరిజనులు కానీ కోయ జాతికి చెందిన వాళ్ళు కానీ అడవి బిడ్డలు ఎవరైనా కానీ చెట్టు పుట్ట దైవంగా భావిస్తారు, చెట్టు పుట్టనే దైవంగా కొలుస్తారు. వాళ్ళ జీవన విధానం కూడా అలాంటిదే. ప్రతిదానికి కూడా ప్రతి ఒక్క దానికి కూడా ఒక వాల్యూనెస్ ఇస్తారు వాళ్ళు. అట్లాంటి గిరిజన బిడ్డలు ఉన్నటువంటి medaram గ్రామం ఇప్పుడు జాతర జరిగేటువంటి ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర. ఇక్కడ పోచమ్మ తల్లి అనుకుంటా అమ్మవారి, ఇక్కడ బొడ్రాయి అంటే పోతురాజు, పోతలింగన ప్లస్ పోచమ్మ తల్లి అమ్మవారు ఉంది. సో ఇక్కడ నుంచి ఇక్కడ దర్శనం చేసుకుని మళ్ళీ అటు నుంచి అటు సమ్మక్క తల్లి యొక్క గద్దెలు కూడా ఉన్నాయన్నమాట. ఇది వసతి గృహాలు.
వసతి గృహాలు అంటే మనకి ఎవరైనా లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా బస చేయడానికి ఇక్కడ ప్లేస్ బాగానే ఉంటుంది. చాలా వరకు పబ్లిక్ ఉన్నప్పుడు కూడా కొంతమంది ఇక్కడ స్టే చేసి మళ్ళీ ఇక్కడ నుంచి నెక్స్ట్ డే అక్కడికి వచ్చేసి అక్కడే చేస్తారన్నమాట. సో వాళ్ళ కోసం రేకుల షెడ్ చేశారు. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, ఎవరైనా వస్తే మాత్రం బయ్యక్కపేటలో ఆగినా ఇక్కడ ఆగినా కూడా ఎవరైనా వసతి గృహాలు ఉన్న ప్లేస్లో మాత్రం దయచేసి ఇట్లా తాగి మాత్రం బీర్ సీసాలు వలగొట్టకండి. కింద వలగొట్టిపోతే వేరే వాళ్ళు వచ్చినప్పుడు అది వినియోగించుకోలేరు. ప్లస్ అదంతా చిన్న చీకటి టైంలో వచ్చినప్పుడు ఆ సీసావక్కలు గుచ్చుతాయి, ఇంకా ఆ సీసావక్కలు గుచ్చుతాయి, ఇంకా సెప్టిక్లు కథ కార్ఖానా ఇట్లాంటి మాత్రం చేయకండి దయచేసి. భక్తులు ఎవరైనా కూడా ఎవరైనా వినియోగించుకొని రెగ్యులర్గా వినియోగించే ప్లేస్లు ఏమైనా ఉంటే ఇట్లాంటి పడేయకండి, పాలగొట్టకండి. ఇది కరెక్ట్ ప్రాసెస్ కూడా కాదు. ఇప్పుడు మనము ఇక్కడ గద్దెల ప్రాంగణం అయిపోయింది కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అంటే మనం నెక్స్ట్ బయ్యక్కపేటలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ తల్లి యొక్క ఇంటికి వెళ్దాం. ఇట్లాంటి పురుగులు అయితే భలే కనబడతాయి ఇక్కడ, లోపల నుంచి తవ్వకుండా వస్తాయి, లేకపోతే ఆ గింజలను లోపల తీసుకుపోతున్నాయేమో ఇవి కదా. వెళ్దామా ఇంకా అక్కడికి?
వెళ్దాం.
ఒకసారి
సమ్మక్క సారక్క ట్రిప్ ఎలా ఉంది మొత్తం టోటల్గా చూసి చివర్లో మీ కామెంటు ద్వారా చెప్పండి మాకు.